చూస్తున్నారా? జెడ్ ప్లస్ సెక్యూరిటీలో అనుకున్నా night. Good morning and welcome back. మంచిగా గుమ్మన పట్టిందిరా నిద్ర, యా డిస్టర్బెన్స్ లేకుండా ఏం లేకుండా గుమ్మున హాయిగా నైట్ పండుకున్నా అంటే ఇప్పుడు లేచిన అంత నిమ్మలంగా హాయిగా పట్టింది. లేకపోతే దోమలు వచ్చి అని చెప్పి. Welcome back to my channel. కూడా Telugu best blogger, best YouTuber and best influencer. చాలా పెద్ద ఉంది ఇది, మంచిగా ఇద్దరు కొడతారు లోపల. కావాలనుకున్న ట్రై చేసుకోవచ్చు. ఇది బ్రాండ్ ఏదో ఉంది కొంచెం. Triactive Triactive mosquito bed net checkout చేసుకోండి, బాగుంది, nice thing. Fifty one second point twenty three milli seconds. Exhale breath లేదు, ఇన్హేల్ కాదు, ఎక్సేల్. చాలా హార్డ్ ఉంటుంది, లోపల ఏముండదు. లోపల ఇన్హేల్ చేసుకొని బ్రెత్ హోల్డ్ చేస్తే అది ఎక్కువసేపు చేసుకోవచ్చు, కాకపోతే ఎక్సేల్ చేసి చేసాం అనుకో ఇట్లా ఉంటుంది. నీళ్ళు వన్ మినిట్ వచ్చింది, good.
Well done with a crazy workout, push workout. ఇవాళ low volume and high intensity workout ఉండే. జబర్దస్త్ మజా అంటే మజా వచ్చింది, పంపు కూడా గుద్ద వాళ్ళకి వచ్చింది. అండ్ యప్, ఇవాళ వీడియోలో మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దామని అనుకుంటున్నా. So any kind of topic, ఒక టాపిక్ ఏదైనా తీసుకొని దాని గురించి I discuss అనమాట, ఓకేనా? So stay tune. Well, ఇప్పుడు వచ్చిన ఇంటికి అయితే ఏదైనా ఫిట్నెస్ ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నా కానీ కాకపోతే మీకు ఒక రియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, which is మొన్న ఒక వీడియో ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చేసి ఉండే అనమాట బంగ్లాదేశ్ ఇష్యూ గురించి. సో వీడియో తర్వాత కొంతమంది నన్ను అపార్థం చేసుకోరు, కంప్లీట్ MISS UNDERSTAND చేసుకోరు. ఓకే, అంటే లైక్ వాళ్ళు ఏదో అనుకుంటారు నేను వేరే వాళ్ళకి అగెయిన్స్ట్ అన్నట్టు, లేకపోతే నేను ఇక్కడ ఉన్న ఈ దళితుల గురించి వాళ్ళ గురించి ఎప్పుడూ నేను వాయిస్ రేజ్ చేయలేదు అది ఇది అని చెప్పేసి. సో దాని గురించి మీకు ఇప్పుడు ఒక కంప్లీట్ క్లారిటీ ఇస్తాం. నేను ఇది ఇంక రీల్లోనే చేయవచ్చు, కాకపోతే రీల్లా ఇంత డ్యూరేషన్తో చేయలేను, ఇంత క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయలేను. సో అందుకని చెప్పేసి ఇప్పుడు పాయింట్ టు పాయింట్ నా దృష్టిలో what is me and నేను వేరే మతాలకు అగేన్స్టా, అండ్ నా దృష్టిలో కట్టరిజం అంటే ఏంది, కట్టర్ హిందూ అంటే ఏంది, అండ్ సెక్యులరిజం అంటే ఏంది, ఏం కథ అని చెప్పేసి క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇన్ డీటెయిల్గా. ఫస్ట్ నా మెయిల్ కంప్లీట్ చేసుకొని చెప్తాను. Stay tuned.
Well okay, so let's talk. Time వచ్చేసి ఫైవ్ నైన్టీన్ అవుతుంది. ఇప్పుడు కొంచెం క్లయింట్ వర్క్స్ అవి ఉండే చూసుకున్నా, and at the same time రాసుకున్నా కూడా కొన్ని లైన్ లైక్ పాయింట్స్ ఏవైతే కవర్ చేయాలని చెప్పేసి. ఇందులో కూడా ఇంకా మోస్ట్ ఆఫ్ the points నేను కొన్ని కొన్ని మిస్ అయిపోతుండొచ్చు, బట్ వీలైనంత వరకు అయితే రాసుకున్నా. Let's discuss. So first thing వచ్చేసి what is kattar Hindu. See, kattar Hindu according to me వచ్చేసి ఎవరైతే బేషక్గా ఈ క్యాస్టిజము అది ఇది అనేది మొత్తం పక్కన పెట్టేసి వాటిని పట్టించుకోకుండా నువ్వు ఏంది అని చెప్తే నేను హిందూని అని ఎవరైతే చెబుతారో అండ్ వాడి ధర్మం కోసం వాడైతే స్టాండ్ తీసుకొని వాయిస్ రైజ్ చేస్తాడో వాడు కట్టర్ హిందూ. అంతే, క్లియర్ డెఫినేషన్. ఇంకా దీంట్లో ఎలాంటి చేంజ్ లేదు. సెకండ్ థింగ్ వచ్చేసి what is secularism. Secularism అంటే ఏమీ లేదు. ఏంటి, వాడి ధర్మాన్ని ఇప్పుడు వాడు ఏదైతే ఏదైతే రిలీజన్లో వాడు ఉన్నాడో వాడి రిలీజన్ని వాడు పాటించుకుంటా, వాడి రిలీజన్కి వాడు ప్రే చేసుకుంటా, రోజు వాడి రిలీజన్ వాడు పాటించుకుంటా చేసుకుంటా వేరే వాళ్ళ రిలీజన్కి రెస్పెక్ట్ చేసుకుంటూ ఉన్నాడు. ఓకే, మళ్ళీ ఇక్కడ సూడో సెక్యులర్ ఉండదు. Pseudo secular in the sense వీడు వీడి అడ్వాంటేజ్లకి వీడు స్వార్థానికి వీడు మాట్లాడి ఒక పర్టికులర్ దానికి మాత్రమే స్టాండ్ తీసుకొని వేరే వేరే వాటికి వదిలేయడము చేయడము అట్లా కాకుండా వాడి ధర్మాన్ని వాడు పాటించుకుంటా వేరే వాళ్ళ ధర్మాన్ని అన్నింటిలో కూడా అన్నీ ఈక్వలే, అంతా ఒకటే అని చెప్పేసి అన్నిటికీ రెస్పెక్ట్ చేసుకుంటా వాడి రిలీజన్ వాడు పాటించుకోవడం is a secularism. And నా విషయానికి మాట్లాడితే ఇక్కడ నేను కట్టర్ సెక్యులర్ని. కట్టర్ సెక్యులర్ అంటే ఎట్లా, ఛత్రపతి శివాజీ మహారాజ్ నేర్పించిన కట్టర్ సెక్యులరిజం. ఓకే, ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ స్వరాజ్ కోసం, హిందువుల కోసం పోరాటం చేసిన ఆయన, ఆయన రియల్ సెక్యులర్. ఓకే, ఎందుకంటే ఆయన నార్మల్గా అందరికీ తెలిసిన విషయం ఇది. ఆయన దాంట్లో కూడా ముస్లిమ్స్ ఉన్నారు, ఎవరైతే భారతదేశం కోసం కొట్లాడిన వాళ్ళు చేసిన వాళ్ళు, ఇక్కడ వాళ్ళు మంచి ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏమంటారు, వాళ్ళకి సపోర్ట్ చేసిండు, వాళ్ళకి అండగా నిలబడ్డాడు చేసిండు. ఎవరైతే బ్యాడ్ ఒపీనియన్తో ఉంటారో, ఓకే, ఎవరైతే బ్యాడ్ ఒపీనియన్తో ఉండి కక్ష కట్టుకొని ఇట్లా హిందువులను అది చేయాలి ఇది చేయాలని చెప్పేసి ఆయన ధర్మం పట్ల ఎవరైతే బ్యాడ్ ఇంటెన్షన్స్తోని బ్యాడ్ కుట్రలతో ఎవరైతే ఉంటారో వాళ్ళని వాళ్ళతో ఫైట్ చేసుకుంటా. ఓకే, అక్కడ స్టాండ్ తీసుకొని అక్కడ వాయిస్ రైజ్ చేసి లేదు నేను గుద్ద పగల కొడతా అని చెప్పేసి దానికి అక్కడ స్టాండ్ తీసుకొని అక్కడ దానికి అగేన్స్ట్గా ఫైట్ చేసుకుంటా, ఇక్కడ ఈయన ధర్మాన్ని ఈయన పాటించుకుంటా వేరే వాళ్ళ ధర్మాన్ని రెస్పెక్ట్ చేసుకుంటా కాముగా ఉండడం, that is kattar secularism. Okay, secularism first చెప్పిన సెక్యులరిజం ఎట్లా అంటే వీళ్ళు జస్ట్ అందరూ ఒకటే అంత ఇది అనుకుంటారు, వీళ్ళు స్టాండ్ తీసుకోవడం అది ఇది ఏమి ఉండదు. ఓకే, ఇంకొంతమంది సూడో సెక్యులర్ ఉంటారు, ఎట్లా అంటే వాళ్ళు కొన్ని కొన్ని వాటికి మాత్రమే స్టాండ్ చేసుకుంటారు, కొన్ని వాటిని వదిలేస్తారు. ఓకే, సో అట్లా కాకుండా kattar secularism is kattar secularism is నా ధర్మాన్ని నేను పాటించుకుంటా, నా ధర్మాన్ని జోలికి వస్తే ఊరుకోకుండా నేను నేను స్టాండ్ తీసుకొని దానికి అగేన్స్ట్గా వాయిస్ రేజ్ చేయడం, వేరే వాళ్ళ ధర్మాల దగ్గర నేను పోకుండా వాళ్ళని వాళ్ళకి రెస్పెక్ట్ చేసుకుంటా వాళ్ళని అట్లా ఉండనియడం. ఫోర్త్ థింగ్ వచ్చేసి what kind of videos I make. నేను మీరు మీకు తెలిసిందే, ఓకే, నేను life style related vlogs, life style related content and motivation and fitness vlogs. Most most time into fitness, fitness influencer, fitness vlogs. Okay, మీరు నా వీడియోస్లోకి వెళ్ళి చూసుకుంటే, ఓకే, మీరు నా వీడియోస్లోకి వెళ్ళి చూసుకుంటే వంద వీడియోలు నావి ఫిట్నెస్ గురించి and motivation, life motivation, relatable content ఈ వీటి గురించి ఉంటాయి. ఒకటి ఎప్పుడో ఒకటి ఎక్కడనో అక్కడ రిలీజన్ గురించి, ధర్మం గురించి, పొలిటికల్ థింగ్స్ గురించి ఉంటాయి. Where I feel like, okay, where I feel like నాకు ఇక్కడ ఇక్కడ దీని గురించి మాట్లాడాలి, దీని గురించి స్టాండ్ తీసుకోవాలి, ఇక్కడ అన్యాయం జరుగుతుంది అని చెప్పి నాకు అనిపించినప్పుడు, లైక్ అనిపించిన అనిపించినప్పుడు లైక్ మొన్న జరిగిన విషయం బంగ్లాదేశ్ విషయం ఏదైతుందో, it's completely brutal thing. Okay, అది కంప్లీట్లీ బ్రూటల్ కదా. సో దానికి నాకు అనిపించింది, అరే దీని గురించి మాట్లాడాలి, ఏంది ఇది మరి ఇట్లా అది అని చెప్పేసి దాని గురించి నేను మాట్లాడినా. అక్కడ నేను జస్ట్ సింపుల్గా నేను చెప్పినాను. ఏమని చెప్పినాను, నేను ఈ సూడో సెక్యులర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని వాళ్ళకి టార్గెట్ చేసి నేను చెప్పినాను. ఏమని, చూసిర్రా ఎవరైతే సెక్యులర్స్ ఎవరైతే ఉన్నారో చూసిర్రా అంటే మీకు అంటే వేరే వాళ్ళకి వేరే వాళ్ళ దగ్గరకు వచ్చే వారికి ఒకలాగా, మా దగ్గరకు వచ్చే ఇప్పుడు Hindu dharmam కి వచ్చే దగ్గరకు ఒకలాగా సెక్యులర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసి చూసిర్రా ఏమైంది పలానా దగ్గర పలానా బంగ్లాదేశ్లో గిట్లా వాళ్ళు యాంటీ యాంటీ భారత్, మన భారతదేశం గురించి anti Bharat and anti Hindu slogans ఇచ్చుకుంటా అది ఇది అంటుంటే ఒక పర్సన్ అయ్యో అట్లెందుకు అట్లెందుకు అంటారు, ఎవరికి ప్రతి ఆయన సెక్యులర్, ఓకే, ఏమన్నాడు, ఆ లేదు హిందూ హిందుత్వ హిందుత్వ జీ అని చెప్పి అనలేడు. ప్రతి ఒక్కరికి వాళ్ళ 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 రిలీజన్స్ ఉంటాయి కదా, వాళ్ళ వాళ్ళ ధర్మాలు ఉంటాయి కదా, అందరూ అన్ని పూజించుకోవచ్చు కదా, దాంట్లో ఏముంది అన్న ఆ సెక్యులర్ మాటకి వాళ్ళు ఘోరంగా చంపేసారు, ఘోరంగా చంపేసారు. అండ్ కుల్లేం అదొక్క వీడియోనే కాదు, ఇంకా చాలా వీడియోస్ కూడా వచ్చినాయి. ఇక్కడ హిందువులని పర్టికులర్గా హిందువులని టార్గెట్ చేసి హిందువులని ఇది చేసి వాళ్ళని వాళ్ళ ఇళ్ళ పైన దాడి చేయడము, వాళ్ళని చంపేస్తాం చేసేస్తాం అని చెప్పేసి కుల్లేయాం ఆ వీడియోల ముంగల్కి వచ్చి స్టేట్మెంట్ వేయడము చేయడము అని చేశారు. ఇదేంది, ఇది క్రైమ్ కాదు ఇది, okay, it's complete genocide. Okay, ఒక మారణ హోమం ఇది. ఒక పర్టికులర్ వాళ్ళని టార్గెట్ చేసి ఇది చేసుకొని అందరూ ఏకమై సో ఒక ఒక ఫర్ మీకు క్రైమ్ అంటే ఏంటంటే ఒక ఒక టెన్ మెంబర్స్ లేకపోతే ఒక టెన్ మెంబర్స్ ఇట్లా పలానా ఒక కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి ఒకరి మీద దాడి చేయడం, ఒకరు ఇది చేయడం, వాళ్ళని ఏదో చేసేయడం అంటే దాన్ని క్రైమ్ కింద తీసుకోవచ్చు. కానీ అట్లా అక్కడ అది కాలేదు. ఒక స్పెషల్ రిలీజన్ని టార్గెట్ చేసి ఇంకొక స్పెషల్ రిలీజన్ వాళ్ళంతా బంగ్లాదేశ్ అంతా ఒకటయ్యి చేసి ఈ పర్టికులర్ వాళ్ళని ఇది చేయాలి అని చెప్పేసి అక్కడ బ్రూటల్ థింగ్ అది. Okay, that is genocide. Okay, అది క్రైమ్ కాదు అది. Why I made video on that చెప్పిన కదా, అది బ్రూటల్ థింగ్, దానికోసం అని చెప్పి దానిపైన వీడియో చేసిన. And why not on other incidents I didn't make a video. నేను వేరే ఇన్సిడెంట్స్ పైన వీడియో ఎందుకు చేయలేను? వేరే ఇన్సిడెంట్స్ పైన వీడియో ఎందుకు చేయలేను అంటే, అరే వేరే ఇన్సిడెంట్స్ ఏముండే అక్కడ, ఏమున్నాయి, అదే నేను మీకు చెప్ చెప్ ఏమంటారు చెప్పాలనుకున్న పాయింట్. ఇప్పుడు అదొక బ్రూటల్ థింగ్, ఓకే, అదొక జెనోసైడ్. ఇప్పుడు వేరే థింగ్స్ అంటే వేరే థింగ్స్ ఏమున్నాయి, వేరే థింగ్స్ క్రైమ్స్ క్రైమ్స్ అయితేనే ఉంటాయి. అట్లా ఇప్పుడు నువ్వు రోజుకి వంద క్రైమ్స్ అవుతుంటాయి. నా న్యూస్ ఛానల్ కాదు కదా అన్ని క్రైమ్లను నేను నా దాంట్లో తీసుకొచ్చి మీకు చూపించడానికి. ఫస్టే చెప్పినా నేను నేను ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్ని, ఓకే, ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్ని. నేను డైలీ లైఫ్ స్టైల్ బ్లాగింగ్ వగేరా చేస్తుంటాను. ఒక హిందూగా, ఒక భారతీయునిగా, ఒక హ్యూమన్ బీయింగ్గా ఈ పర్టికులర్ థింగ్ది ఇట్లా నాకు ఇది ఇది అనిపించింది అని చెప్పేసి నేను దాని మీద వీడియో చేసిన. ఓకే, సో దానికి నువ్వు వేరే దాని గురించి ఎందుకు మాట్లాడలేదు, వేరే వీటి గురించి ఎందుకు మాట్లాడలేదు, ఇక్కడ నీకు ఏమంటారు ఇక్కడ కుల హత్యలు జరుగుతున్నాయి కదా, లేకపోతే ఇట్లా పర్టికులర్ దళితుల మీద ఇప్పుడు మర్డర్లు అవుతున్నాయి కదా, వాళ్ళని ఇది చేసి చూస్తున్నారు కదా, చేస్తున్నారు కదా అంటే సి అదే చెప్తున్నా నేను, that's different. Okay, అది క్రైమ్ అది. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇప్పుడు కుల హత్యల గురించి మాట్లాడితే అంటే లైక్ ఇప్పుడు వేరే ఇప్పుడు ఒక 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 లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్యాస్టిజం ఇదంతా నేను పట్టించుకుని దాని గురించి మాట్లాడిన తర్వాత, కానీ ఇప్పుడు ఒక లో లో క్యాస్ట్ అతను ఒక హై ఇప్పుడు వేరే అప్పర్ క్యాస్ట్ అమ్మాయిని లవ్ చేసిండు అని చెప్పేసి ఆ అప్పర్ క్యాస్ట్ అతను నచ్చక వాళ్ళ తండ్రి ఈ అబ్బాయిని చంపించేసిండు చేసిండు అన్నప్పుడు అప్పుడేం చేసినావు, అప్పుడేం మాట్లాడలేవు అంటే అరే that's personal కదా, అది పర్సనల్ ఇష్యూ. అది ఈ ఈ పర్సన్కి ఈ పర్సన్కి ఉన్న పర్సనల్ ఇష్యూ. ఈ అమ్మాయి వీళ్ళ అమ్మాయిని ప్రేమించిండు, అది వాడిని నచ్చలేదు, చెప్పిండు, చూసిండు, లేదు వినలేడు, చంపేసిండు అంటే ఇది పర్సనల్ ఇష్యూ, ఇది పర్సనల్ గ్రడ్జ్, పర్సనల్ ఇష్యూ. అక్కడ ఏమి స్పెసిఫిక్గా ఇప్పుడు ఇట్లా ఈ పలానా కమ్యూనిటీని టార్గెట్ చేసి ఇది చేయాలని చెప్పేసి హిందూ అంతా ఏకమయ్యి లేకపోతే ఆ అప్పర్ కాస్ట్ అంతా ఏకమయ్యి చేసి దాడి చేసి జెనోసైడ్ చేయలేదు కదా, అది పర్సనల్ ఇష్యూ కదా, దానికి దీనికి ఎలాంటి లింకు లేదు. ఓకే, అండ్ అట్లనే దళితుల పైన జరిగినవి వేరే వేరే అంటే అవి కూడా సేమ్ అదే చెప్తున్నాను నేను, అవి పర్సనల్ ఇష్యూలు. ఇప్పుడు ఒకవేళ హిందువులంతా కలిసి, ఓకే, ఇప్పుడు భారతదేశంలో ఉన్న హిందువులంతా కలిసి దళితులను లేకుండా చేస్తాము, ఇలా దళితులు మా హిందువులు కాదు అని చెప్పేసి నువ్వు టార్గెట్ చేసి ఇట్లా చేసిరా అంటే దానికి నేను hundred and one percent oppose చేసుకునే వీడియో చేస్తాను. అట్లా ఎందుకు అవుతుంది బ్యాంచ్ అది కాదని చెప్పేసి, అవునా కదా. కొంతమంది కొంతమంది మూర్ఖులు వాళ్ళ మూర్ఖం దాంతో ఒక పది మంది నలుగురు ఐదు మంది ఇట్లా గ్రూప్గా ఫామ్ అయ్యి వాళ్ళు చేసిన దానికి దాన్ని నువ్వు మొత్తం అనలేం. కాకపోతే ఇక్కడ బంగ్లాదేశ్ మొత్తం అగేన్స్ట్ ఉంది కదా ఒక పర్టికులర్ ధర్మం పైన. ఇది జెనోసైడ్, ఇది క్రైమ్, దీనికి దీనికి జమీన్ ఆసాన్ ఫరక్ ఉంది. ఓకే, అండ్ ఇంకొక విషయం, I'm not with any wings. Okay, నాకు ఇంక నాకు తెలుగు కూడా తెలియదు. ఈ లెఫ్ట్ వింగ్ రైట్ వింగ్ ఇది ఏదైతే ఏదైతే మాట్లాడుకొని ఏదైతే చేస్తారో ఏమైతే ఇది చేస్తారో వాటి గురించి నాకు తెలియనే తెలియదు అసలు. నా I'm not into any wing. నాకు ఎవరితోని ఎలాంటి కనెక్షన్లు లేవు, అట్లాంటి వాటితోని అట్లాంటి యాక్టివిటీతో ఎలాంటితోని ఎలాంటి కనెక్షన్లు లేవు. I'm just a individual influencer. ఒక ఒక హిందూ అబ్బాయిని, ఒక సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యేటోని, ఒక లైఫ్ స్టైల్ రిలేటెడ్ కంటెంట్ చేసేటోని, ఒక ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్ని.
అండ్ ఒక పర్టికులర్ థింగ్స్ నేను నార్మల్గా ఇది ఒకటే కాదు, చాలా విషయాల గురించి నేను నార్మల్గా ప్రీవియస్లో వినా కూడా అప్పుడప్పుడు చాలా విషయాల గురించి నా వాయిస్ రైజ్ చేసి నేను మాట్లాడిన చాలా వీడియోలు ఉన్నాయి. ఓకే, సో ఏదైనా ఒకటి ఇట్లా జరుగుతుంది సొసైటీలో, చాలా ఘోరమైన థింగ్స్ జరుగుతున్నాయి, అవి జరుగుతున్నాయి అన్నప్పుడు దానికి నాకంటూ ఒక అరే దీని గురించి మాట్లాడే అని చెప్పేసి మానవతతో నాకంటూ ఒక వాయిస్ రైజ్ చేసి నేను మాట్లాడిన మనిషిని, చేసిన మనిషిని. ఓకే, అట్లా అని చెప్పేసి నేను ప్రతి దాని గురించి మాట్లాడాలా అంటే ఇప్పుడు ఏదైతే మీరు దాడులు జరుగుతున్నాయి ఎలా జరుగుతున్నాయి అంటే ఇట్లా హిందువుల పైన కూడా వేరే వేరే చాలా జరుగుతుంటాయి. ఓకే, చాలా జరుగుతుంటాయి. లైక్ ఇప్పుడు అంతెందుకు ఈడ హోల్ సిటీలోనే, మా మా ఇంటి దగ్గరనే హోల్ సిటీలోనే ఒక అబ్బాయి మాల వేసుకొని అయ్యప్ప మాల వేసుకొని వెళ్తే వాళ్ళు ముస్లిం పోరలు వాళ్ళు ఆ మాల దింపేసి కొట్టి అది ఇది చేసారు. ఇప్పుడు అట్లా అని చెప్పేసి నేను ముస్లిమ్స్ అందరూ అట్లా చేసిర్రు ఇట్లా చేసారు అని చెప్పి దాని గురించి ఏమైనా వీడియో చేసినా, దాని గురించి ఇది చేసినా చేయలేదు. ఎందుకంటే అరే ఆ పర్టికులర్ ఆ స్కూల్ అక్కడ స్కూల్ అంతా ఏకమై ఇది చేయలేదు కదా, ఒక పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పీపుల్ చేసిర్రు. సో అది అది గ్రూప్ ఆఫ్ పీపుల్ మిస్టేక్, అది వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ కథ, వాళ్ళ కార్ఖానా, గ్రూప్ ఆఫ్ పీపుల్ మిస్టేక్. లేదు మాలలు వేసుకున్న వాళ్ళు అందరినీ టార్గెట్ చేసి ఇది చేసిర్రు, లేకపోతే స్కూల్ అంతా ఏకమై ఇది చేసింది అంటే అప్పుడు అది వేరే ఎజెండా అయిపోయి ఇది అయిపోతుంది, అవునా కదా? సో దాని గురించి కూడా నేను మాట్లాడలేదు. అండ్ అట్లనే చార్మినార్ దగ్గర కూడా ఒక ఒక హిందూ అబ్బాయి ఒక ముస్లిం అమ్మాయి వాళ్ళిద్దరు ఆల్రెడీ పెళ్లి చేసుకురు, వాళ్ళిద్దరు ఓకే అనుకురు, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకురు, వాళ్ళకు ఒక పాప కూడా ఉంది. ఓకే, ఆ అమ్మాయి బుర్క పెళ్లి చేసుకున్నా కూడా ఆ అమ్మాయి ముస్లిం రిలీజన్ అదే ఫాలో అవుతుంది, ఈ అబ్బాయి హిందూ హిందూ రిలీజన్ ఫాలో అవుతుంది. వాళ్ళిద్దరు పీస్ఫుల్గా ఉన్నారు, వాళ్ళిద్దరు సుఖంగా ఉన్నారు. వాళ్ళు చార్మినార్కి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడున్న లోకల్ ఎవరైతే కొంతమంది ముస్లిమ్స్ ఎవరైతే వాళ్ళు ఆమె అటకాయించి చేసి నువ్వు వీనితో ఎందుకున్నావు, వీని పెళ్లి చేసుకున్నావు, అరే వాని పర్సనల్ లైఫ్, వాడు పెళ్లి చేసుకుంటే మనకు పాప ఉంది, ఆ పాపని వీళ్ళు గుంజుకొని వారిని అటకాయించి నువ్వు ఎట్లా చేసుకుంటావు ఇట్లా అది ఇది అని చెప్పేసి ఆడ న్యూసెన్స్ క్రియేట్ చేసి వాడిని కొట్టడము తిట్టడం అవన్నీ చేసారు. దాని గురించి ఏమన్నా నేను అట్లా ఇట్లా అని చెప్పేసి ఏమైనా స్టేట్మెంట్ పాస్ చేసి వీడియో చేసినా చేయలేదు. ఎందుకు? ఎందుకంటే అరే ఉంటారు కొంతమంది నీచులు మూర్ఖులు కొంతమంది ఉంటారు, ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ అక్కడ అది అదొక క్రైమ్ కిందనే కన్సిడర్ చేస్తాం, ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ కిందనే కన్సిడర్ చేస్తాం. మొత్తం కమ్యూనిటీని అందరు అట్లనే చేసిర్రు అందరు ఇట్లనే చేసిర్రు అని చెప్పేసి నేను ఎప్పుడు అట్లాంటి స్టేట్మెంట్ పాస్ చేయలేదు కదా. అండ్ ఇంకో విషయం అయితే ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే క్లారిటీ ఇవ్వడానికి. మీకు ఏదైతే మొన్న రీల్ ఏదైతే చేసిండో బంగ్లాదేశ్ ఇన్సిడెంట్ గురించి నేను జస్ట్ షేర్ చేసిన అంతే, ఇట్లా పలానా ఇది ఉంది, ఇది ఇదేం స్టోరీ అని చెప్పి షేర్ చేసిన. అక్కడ నేను ఏ స్టేట్మెంట్ పాస్ చేయలేదు, ఏమీ చేయలేదు, జస్ట్ షేర్ చేసిన. దానికి కొంతమంది ఏమంటారంటే కొంతమంది నా పైన వేరే వాళ్ళ రియాక్షన్ వీడియో చేసి, లేకపోతే ఇంకొక ఇంకొక అతను ఒక బ్రదర్ ఏంటంటే స్టోరీ పెట్టిండు ఇట్లా కొంచెం ఇది అక్కడ ఏదేదో రాసి స్టోరీ పెడితే అతనికి రిప్లై ఇచ్చిన. రిప్లై ఇచ్చి అంటే క్వశ్చన్ చేయడం is different and నువ్వు నీ అంతకు నువ్వు ఒక జడ్జ్మెంట్కి వచ్చేసి జడ్జ్మెంట్ మాట్లాడడం is different. అక్కడ జెనోసైడ్ జరిగింది ఒక పర్టికులర్ ధర్మం పైన, దీనిపైన టార్గెట్ చేసి ఇట్లా ఇది చేసిర్రు, ఒక మారణహోమం సృష్టించారు, అట్లా జరిగింది. ఇట్లాంటివి నువ్వు ఏదైతే దళితుల పైన దానిపైన జరిగిందని అంటున్నావో అట్లాంటివి ఏమన్నా నాకు నా దగ్గర నా నా ఎండ్ వరకు నా సైట్ వరకు నేను తీసుకురా అని చెప్పి. ఎందుకంటే నాకు చెప్పినా కదా నేను నాది ఫిట్నెస్ కంటెంట్ ఉంటుంది, నా లైఫ్ స్టైల్ వ్లాగింగ్, నేను నా కంటెంట్ అంటే అదే ఉంటుంది. నేను వీటి గురించి పట్టించుకొని ఈ స్టఫ్ ఏమవుతుంది అని చెప్పి చూడను కదా. ఇది పెద్దగా వైరల్ అయిపోయి మొత్తం నా ఫీల్డ్లోకి వచ్చి నాకు మెసేజ్ వచ్చినాయి కాబట్టి నా వీడియో చేసిన, నాకు నేను చూసిన దాన్ని. ఓకే, సో అయితే నువ్వు నా ఎండకు తీసుకురా బ్రదర్, నేను మాట్లాడకపోతే అప్పుడు నువ్వు నన్ను నువ్వు అట్లా ఇట్లా అని చెప్పేసి. అండ్ ఫస్ట్ థింగ్ నేను నువ్వు దళితులు హిందువులు కాదు, అది హిందువులు కాదు అని చెప్పేసి అవన్నీ ఏది నేను పట్టించుకోను. ప్రతి ఒక్కరు హిందువులే నాకు. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు హిందువులే. నువ్వు ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా నువ్వు భారత్ మాతకి జై జై శ్రీరామ్ అని చెప్పేసి మనస్ఫూర్తిగా నా రిలీజన్ రెస్పెక్ట్ చేసినావంటే నువ్వు నాకు హిందువే. నువ్వు నాకు హిందూ కాకపోయినా కూడా పర్లేదు, నా రెస్పెక్ట్ నీకు ఉంటుంది ఎప్పుడు. అర్థమైందా? క్యాస్టిజము, లోడా లస్సన్ ఇవన్నీ ఏవి పట్టించుకోను, ఏవి పట్టించుకోను. సో అయితే నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు ఏదైతే పర్సన్ నా పైన వీడియో చేసి అట్లా పెట్టి నువ్వు దీని గురించి ఎందుకు మాట్లాడలేడు, దాని గురించి ఎందుకు మాట్లాడలేవు అని చెప్పి నన్ను క్వశ్చన్ చేసి లాజికల్గా అడిగినప్పుడు నేను కూడా ఒక లాజికల్ మాట మాట్లాడతా. నా కంటెంట్ is different కదా, నా కంటెంట్ is different, నా ప్రొఫైల్ is different, నేను అది ఆ పర్టికులర్ దానికి దానికి రియాక్ట్ అయ్యే పెట్టినాను, అది డిఫరెంట్. కాకపోతే నీ పేజ్ నేను ఓపెన్ చేసి చూస్తే నీ కంటెంట్ మొత్తం ఇదే ఉంది, నీ కంటెంట్ మొత్తం ఈ రిలీ రిలీజియన్ స్టఫ్, పొలిటికల్ స్టఫ్ మొత్తం ఇదే ఉంది. దాంట్లో నేను పైనుండి కింది వరకు అన్ని వీడియోలు సర్చ్ చేసినా కూడా నువ్వెక్కడ కూడా మరి హిందువులకి అన్యాయం జరిగిన వాటి గురించి, హిందువులకి అగే ఏదైతే అగేన్స్ట్ దారుణాలు జరుగుతాయో వాటి గురించి మరి నువ్వు ఎక్కడ మాట్లాడలేదే. మరి నువ్వు నువ్వు నార్మల్గా నువ్వు నన్ను అడిగినప్పుడు దాని గురించి మాట్లాడు, దీని గురించి ఎందుకు మాట్లాడలేదు నువ్వు చెప్పినప్పుడు మరి నువ్వు కూడా అన్ని కవర్ చేయాలి కదా. నువ్వు ఎక్కడ కవర్ చేయలేదే మరి. నువ్వు నీకు కావాల్సిన దాని గురించి మాత్రమే మాట్లాడుకున్నావు. నీ కంటెంట్ అది పెట్టుకొని, నీ నీషే అది పెట్టుకొని, నీ పేజే అది పెట్టుకొని నువ్వే దాని గురించి ఇట్లా మాట్లాడినప్పుడు నేను ఒక లైఫ్ స్టైల్ ఒక ఇన్ఫ్లుయెన్సర్, ఒక ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్ని, నాకు అది నచ్చక ఆ దారుణం అనిపించింది అని చెప్పేసి దాని గురించి ఒక వాయిస్ రైజ్ చేస్తే నువ్వు నన్ను ఎట్లా అటకాయించి ఎట్లా మాట్లాడుతున్నావు? అవునా కదా? పాయింటే కదా. అండ్ క్యాస్ట్ గురించి వీటి గురించి మాట్లాడితే నేను ప్రీవియస్లో కూడా చాలాసార్లు చెప్పిన, ఓకే, క్లియర్ ఎక్స్ప్లెయిన్ కూడా చేసిన. చాలామంది ఏమంటారంటే అరే మెజారిటీ ఇండియాలో మెజారిటీ ఆఫ్ పీపుల్ హిందూసే ఉన్నారు, అయినా కూడా హిందూస్ డేంజర్లు ఉన్నారు, హిందూస్ల పైన దారుణాలు జరుగుతున్నాయని మాట్లాడతారు ఇందిరా అని చెప్పేసి మీమ్స్ అవి ఇవి వాళ్ళ వీళ్ళు స్టేట్మెంట్ పాస్ చేస్తారు. దాన్ని కూడా నేను క్లారిటీ ఇచ్చి మాట్లాడను. మెజారిటీ ఆఫ్ పీపుల్ హిందూస్ ఉన్నా వీళ్ళకి వీళ్ళ పర్టికులర్ స్వార్థాలు వీళ్ళకు ఉంటాయి, వీళ్ళ పర్టికులర్ క్యాస్ట్లు వీళ్ళకు ఉంటాయి. ఒక హిందూ పైన దాడి జరిగింది ఇది జరిగింది అనుకో, అరే మన హిందూ పైన దాడి జరిగింది కదా, మన హిందూలో ఇదైంది కదా అని చెప్పి వీనికి ఉండదు. వీడెవడు కాపా, కాదులే నేను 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 వేరే, నాకు సంబంధం లేదు. వీడెవరు యాదవా, కాదులే నేను నేను వేరే, నాకు సంబంధం లేదు. అచ్చా వీళ్ళెవరు, ఈ క్యాస్ట్ వేరేనా, పర్లేదులే మన క్యాస్ట్ కాదు కదా. ఇట్లా డివైడెడ్. ఓకే, ఇట్లా డివైడ్ అయిపోయారు వీళ్ళు. వీళ్ళందరూ ఒకటి లేరు. హిందూ హిందూ అని చెప్పి ఖాళీ నీకు గ్రాఫ్లోనే కనిపిస్తుంది అంతే. వీళ్ళ లోపట అది లేదు, వీళ్ళ లోపట క్యాస్టిజం నిండిపోయింది. ఈడ నేను అప్పర్ క్యాస్ట్, నువ్వు లోవర్ క్యాస్ట్, నేను అది నేను ఇది అని చెప్పేసి వీళ్ళ లోపల క్యాస్ట్ నిండిపోయింది. ఫస్ట్ దీన్ని ఖతం చేసుకోర్రా, హిందూ లెక్క బతుకుర్రా, హిందూ లెక్క ఉండుర్రా అని చెప్పి నేను ప్రీవియస్లో కూడా వీడియో చేసి పెట్టిన, ఇప్పటికీ అదే మాట చెప్తున్నా.
అవన్నీ ఏవీ లేవు. అందరు హిందువులే అంతే. నువ్వు మనిషి మంచోడా చెడ్డోడా అనే చూడు అంతే. వాడు ఏం క్యాస్ట్ ఏం కథ అవన్నీ అవసరం లేదు. వాని ఐడియాలజీ ఎట్లుంది, వాని థాట్ ప్రాసెస్ ఎట్లుంది, వాని ఆలోచన విధానం ఎట్లుంది, వాడు మంచిగా ఆలోచనతో ఉన్నాడా, మంచి మనిషా, మానవత్వంతో ఉన్నాడా, వాడు భవిష్యత్తు వాడు వాడు మంచిగా డిగ్నిఫైడ్గా ఉంటున్నాడా, వాని ప్రవర్తన ఎట్లుంది, వాని కథ ఎట్లుంది, కార్ఖాన ఎట్లుంది, ఇవి చూసుకొని నువ్వు దోస్తాన్ చేయాలి, సూపర్ చేయాలి, రిలేషన్ మెయింటైన్ చేయాలి తప్ప వాడు ఈ అప్పర్ క్యాస్ట్ లోవర్ క్యాస్ట్ ఎట్లా నువ్వు ఇది చేసి మాట్లాడుతావు కాదు. పెద్ద పెద్ద క్యాస్టులు ఉన్న వాళ్ళందరూ, పెద్ద పెద్ద క్యాస్టులు ఉన్న వాళ్ళు నీచులు ఉన్నారు, చిన్న చిన్న క్యాస్టుల వల్ల మంచి మంచి మేధావులు, మంచి మంచి తెలివైన వాళ్ళు, మంచి డిగ్నిఫైడ్గా డీసెంట్గా ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ ఇంకొక మాట, నాది అది పాయింట్లో లేదు, కాకపోతే ఇప్పటికిప్పుడు నాకు తట్టింది. ఏదైతే ఇప్పుడు ఏమంటారు లోవర్ క్యాస్ట్ ఆ క్యాస్ట్ ఇది కాదు దళితులు అని చెప్పేసి మీరు వేరు చేస్తారు, మీరు ఇది చేస్తారు అని చెప్పేసి ఎవరైతే ఈ లోవర్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే మాట్లాడి చేస్తున్నారో which is good thing, నేను హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ నేను దానికి అగ్రి చేస్తున్నా. అట్లాంటిది ఏం లేదు, అందరు హిందువులే, అందరు ఈక్వలే, అందరినీ కరెక్ట్ చూడాలి, అంతా మంచిదే. ఓకే, కానీ మీరు ఇక్కడ అందరినీ ఒకే దగ్గర చూడాలి, అందరూ ఈక్వలే, అందరు ఇది అని చెప్పేసి ఇక్కడ మీరు తక్కువ చేసి చూస్తున్నారు అన్న దగ్గర మీ వాయిస్ రైజ్ చేసి ఇక్కడ మీరు మాట్లాడుతున్నారు. ఓకే, మరి రిజర్వేషన్ల దగ్గరకు వచ్చే వరకు ఎందుకు మాట్లాడట్లేదు? మీరు అందరు ఈక్వలే అన్నప్పుడు లాజికల్గా మీరు లాజికల్ పాయింట్ ఇస్తే నేను కూడా లాజికల్ దాని గురించి మాట్లాడుతాను. ఇప్పటికిప్పుడు తట్టింది నాకు. ఇప్పుడు పెద్ద కులంలో ఉన్న వాళ్ళ దాంట్లో బీదోళ్ళు లేరా? చాలామంది కదా, రెడ్డిలల్లా బ్రాహ్మణులలో ఉన్నారు, చాలామంది గరీబోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చదువుకొని చేసుకొని కష్టపడి అది ఇది చేసి ఇట్లా వచ్చి పై చేసుకుని వచ్చినప్పుడు మీరు రిజర్వేషన్లల్లో వాళ్ళ ప్లేస్ని మీరు కొట్టేస్తే, ఒక టాలెంట్ ఉన్నోడు అన్ని చేసుకొని ఇది వస్తున్నాడు, మీరు రిజర్వేషన్లల్లో వాని ప్లేస్ని కొట్టేస్తే మరి వాడిని కూడా బాధ అవుతుంది కదా, వాడిని కూడా ఇది అవుతుంది కదా. సో వీటి వల్లనే, ఈ ఈగోల వల్లనే, ఈ దీని వల్లనే వాళ్ళు ఒకరొకరు ఒక్కొక్క రకమైన ఈగోలు పెట్టుకొని దాన్ని ఎట్లా చూపించాలి తెలియక వివిధ రకాలుగా చూపించుకుంటారు అనమాట. ఓకే, సో మీరు మరి ఇక్కడ మీరు వాయిస్ రైజ్ చేసి ఇక్కడ మీరు కొట్లాడినప్పుడు దానికి కూడా మీరు కొట్లాడాలి కదా, దాని గురించి కూడా మీరు మాట్లాడాలి కదా. నాకు ఇప్పుడు తట్టింది పాయింట్, అది నేను పాయింట్ పెడుతున్నా ఇక్కడ అంతే. ఎండులో ఒక మాట చెప్తున్నా, నేను ఒక కట్టర్ సెక్యులర్ హిందూని. ఓకే, నేను నా ధర్మాన్ని నేను పాటిస్తా, నా దేవుడికి నేను మొక్కుతా, వేరే వాళ్ళది వాళ్ళ వాళ్ళ రిలీజియన్ని వాళ్ళ రెస్పెక్ట్ చేస్తా. నువ్వు చెప్తున్నా కదా, వీడియో నోట్తో సహా ఉంది. నువ్వు నా ప్రీవియస్ వీడియోలో పోయి చూసుకుంటే రంజాన్ వీడియోకి నా ఫ్రెండ్ ఒకడు ఇమాద్ అని ఉంటాడు, వాని ఇంటికి నేను పోయి షీర్ కుర్మా తినేసి వచ్చిన, అది బ్లాగ్ కూడా చేసినా చూసుకో కావాలంటే. క్రిస్మస్కి నా ఫ్రెండ్ ఒకరు దగ్గరనే ఉంటారు, వాళ్ళ ఇంటికి కూడా నేను క్రిస్మస్ పార్టీకి పోయినా. నాకు అట్లాంటిది ఏదీ ఉండదు, నాకు మనుషులతో ప్రాబ్లం అంతే. అర్థమైందా? నువ్వు నేను చెప్తున్నా కదా, నాకు సెక్ నువ్వు హిందూ అయినా కూడా నువ్వు నువ్వు నీతో కూడా నాకు ప్రాబ్లమే. నువ్వు ఒకవేళ మంచి మనిషి కాకపోతే అర్థమైందా? సో అది నేను దానికి దీనికి అగేన్స్ట్ కాదు, దానికి దీనికి దేనికి ఇది కాదు. ఏదైనా విషయం నాకు నచ్చకపోతే, ఏదైనా విషయం నాకు ఇది ఆడ్ అనిపించి ఇది చేసినప్పుడు దాని గురించి నేను స్టాండ్ తీసుకుంటా, దాని గురించి నేను మాట్లాడతా అంతే. అంత తప్పించి నేను వాళ్ళని హేట్ చేస్తా, వీళ్ళని హేట్ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, not at all. అట్లా ఏమీ లేదు. అయినా వీడియోస్ కొంచెం రఫ్గానే కనిపిస్తాయి, ఎందుకంటే ఇక నా మాట తీరే అంత, నా వే ఆఫ్ టాకింగ్ అంత. సో అది కొంచెం రఫ్గా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి, నేను ఇప్పుడు ఈ వీడియో చేసి ఇంత కుల్ ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు నేను నార్మల్గా కొన్ని రీల్స్ చేస్తాను. ఆ రీల్స్లో ఆ ఫిఫ్టీన్ సెకండ్స్లో ఆ ట్వంటీ సెకండ్స్లో కొన్ని కొన్ని లైన్స్ నేను వాడినప్పుడు ఆ లైన్స్లలో నీకు నా నా మొత్తం ఇంటెన్షన్ ఏంది, నేను దేని గురించి మాట్లాడుతున్నా సంగతి నీకు తెలియదు. ఓకే, సో ఇప్పుడు ఇట్లా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తే నీకు అర్థమవుతుంది, ఓకే ఈ పర్సన్ ఈ పర్టికులర్ దాని గురించి మాట్లాడతాడు, ఇట్లా ఇట్లా ఈ పర్సన్ ఇట్లా అని చెప్పేసి. నార్మల్గా నన్ను స్టార్టింగ్ నుంచి ఫాలో అయ్యేటోళ్ళు వాళ్ళకి తెలుసు, ఎందుకంటే నా ఇంటెన్షన్స్ ఎప్పుడు అట్లా లేవు కాబట్టి. కాకపోతే మధ్యలో వచ్చిన వాళ్ళు, లేకపోతే నా ఏదైతే పర్టికులర్ ఒక వీడియోలో ఒక ఒక్కొక్క దాని గురించి మాట్లాడినప్పుడు ఆ వీడియో వాళ్ళ ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు చూసి దాన్ని వాళ్ళు అపార్థం చేసుకోవడము, దాని వాళ్ళు ఇదిగా చేసుకోవడము, అట్లాంటివి ఏమైనా ఉంటే మార్చుకోండి. అట్లా నాకు ఎలాంటిది ఏమీ లేదు. Okay, clear clear. And ఇంకొక ఇంకొక ప్రాక్టికల్ క్లియర్ నోట్ నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసింది నేను ఒక షేర్ చేసే ఒక థింగ్ విను. నేను ఫస్ట్ ఎంఎంఏ క్లబ్ పోతుండే, ఓల్డ్ సిటీలో ఉన్నప్పుడు ఎంఎంఏ క్లబ్ పోతుండే. ఎంఎంఏ క్లబ్ అది ముస్లిమ్స్ క్లబ్. ఓకే, అక్కడ నేను సిక్స్ మంత్స్ ట్రైన్ చేసిన. ఈ సిక్స్ మంత్స్లో నార్మల్గా వాళ్ళు నార్మల్గా ట్రైనింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు వాళ్ళు ప్రేయర్ చేస్తారు, వాళ్ళ వాళ్ళ రిలీజన్ కైండ్ ఆఫ్ ప్రేయర్ చేస్తారు. ఆ ప్రేయర్ నేను చదువుతుండే. ఓకే, ఆ ప్రేయర్ నేను చదువుతుండే, ఆ ముస్లిమ్స్ ఆ ప్రేయర్ నేను చదువుతుండే. ప్రే అరే భయ్ నాకు నాకు అట్లాంటివి ఏం లేవు, చెప్తున్నా కదా. అరే అందరు దేవుళ్ళే, అందరు ఇదే దేవుడు అంటాడు, అందరు మంచి కోసమే వస్తాడు కదా. అది మన మన విశ్వాసం పైన మన దానిపైన ఉంటుంది. మనం గలీత్ నియతతో ఉంటే మనతో గలతే అవుతుంది, మనం మంచి నియతతో ఉంటే మనతో మంచి నియతే అవుతుంది అని చెప్పేసి నేను వాళ్ళు ఆడ చేయించిన ప్రేయర్ ఆ ప్రేయర్ చదువుకొని ఏం చేస్తుంటే ఆ సెక్యులరిజం ఆ సెక్యులరిజం నా దగ్గర ఉంది, ఆ ఇది నా దగ్గర ఉంది. కాకపోతే వాళ్ళ దగ్గర అది లేకుండే. ఓకే, ఒకరోజు ట్రైనింగ్ అయిపోయింది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మేము నార్మల్గా ఫోటో తీస్తున్నాం అందరు నిలబడి. మంచి మంచి ఫిజిక్ ఉన్న వాళ్ళు షర్ట్ ఇప్పమన్నారు. అప్పుడు నాకు నాకు కూడా మంచి డీసెంట్ ఫిజిక్ ఉండే. అప్పుడు నాకు కూడా షర్ట్ ఇప్పమంటే షర్ట్ ఇప్పేసిన. నా మెడలో హనుమాన్ లాకెట్ ఉండే. ఓకే, ఆ పర్సన్ అక్కడ ఉన్న ట్రైనరు, ఆ పర్సన్ ఏమన్నా అంటే లాకెట్ పీచే కరో అన్నాడు. ఫోటో తీసుకుంటుంటే లాకెట్ పీచే కరో అన్నాడు. నాకు గుద్దలం అనిపోయింది. లాకెట్ పీచే కరో అనగానే నీ ఫోటో వద్దు, నీ ట్రైనింగ్ వద్దు, నీ క్లబ్ వద్దు అని చెప్పి దెంగేసిన క్లబ్కి. అవునా కదా? ఇది నేను ఫాలో అయ్యే కట్టర్ సెక్యులరిజం. నేను నా ధర్మాన్ని పూజిస్తా, నా ధర్మం జోలికి వస్తే నేను స్టాండ్ తీసుకుని వాయిస్ రైజ్ చేస్తా. అవసరం లేదు నీకు నా నా ట్రైన్ నీ ట్రైనింగ్ నాకు అవసరం లేదని చెప్పేసి నేను దెంగేసిన, వాకౌట్ చేసిన క్లబ్లోకి ఇంకోవాలి ఇంకా మా తర్వాత నేను.
అట్లాంటి పర్సన్స్ ఉంటారు. ఇంకొకడు నా నార్మల్గా సోషల్ మీడియా త్రూలోనే నాకు పరిచయమైన ఒక తమ్ముడు, కైఫ్ అని చెప్పి ఒక తమ్ముడు, వెనకాల కనిపిస్తుంది ఆడ హనుమంతుని పటం, నాకు ఆడ టేబుల్ పైన ఉంటుంది, డెస్క్టాప్ పైన ఉంటుంది. ఆ హనుమాన్ పటం వాడే ఇచ్చిండు నా హౌస్ ఓపెనింగ్కి వచ్చి, కైఫ్ అని చెప్పి ఒక తమ్ముడు. ఇట్లాంటి పీపుల్ ఉంటారు. ఇట్లాంటి పీపుల్ నేను ఎప్పుడు దగ్గరనే ఉంచుకుంటా. ఇట్లాంటి పీపుల్కి నేను వాళ్ళు నాకు ఇజ్జత్ ఇచ్చి వాళ్ళు నాకు ప్రేమిస్తాను, నేను వాళ్ళకి ఇజ్జత్ ఇచ్చి వాళ్ళకి ప్రేమిస్తాను. అక్కడ నేను ఏది చూడను, మనిషి ఎట్లా అంటాడు అనేది మాత్రమే చూస్తాను. క్లియర్ అయిపోయిందా? క్లారిటీ వచ్చిందా? సో నేను just I'm only against to them who are against to me, my dharma. నువ్వు పాయింట్ టు పాయింట్ పెట్టు, పాయింట్ టు పాయింట్ పెడితే రైట్ ప్రాపర్. కానీ నువ్వు అడ్డంగా వాదించి నువ్వు నేను నేను సూడో సెక్యులర్ అని చూపిస్తా, నేను దీనికి మాత్రమే ఫేవర్గా ఉంటా, వీటి గురించి మాత్రం ఆడతా, వీటి గురించి మాత్రం మాట్లాడను, నేను ఇట్లనే చేస్తా అని చెప్తే నేను వాటి గురించి వాయిస్ రైజ్ చేస్తా, నేను వాటి గురించి మాట్లాడతా, అంతే. So that's it. Hope you got a clarity. And యథావిధిగా మనం బ్లాగ్ కంటిన్యూ చేస్తాం. ఇప్పుడు నాకు స్టెప్ కౌంట్ ఉంది, ఇప్పుడు కాఫీ కొట్టేసి నా స్టెప్ కౌంట్ చేసుకొని, అండ్ ఇవాళ నుంచి నేను అదే ఆ వన్ మీల్ ఏ డేది దానికి ఒక ప్రోగ్రెషన్లో ఉన్నా. పొద్దుగాలనే ఒక బిగ్ మీల్ కూర్చొని అర్ధ గంట గంట పట్టింది అది మెల్లగా తినేసరికి. ఎందుకంటే అన్ని calories two thousand eight hundred క్యాలరీస్లా almost two thousand five hundred calories నేను ఒకటే మీల్లో తినేసిన. కాదు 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 టూ థౌసండ్ క్యాలరీస్ ఒకటే మీల్లో తినేసిన. ఎందుకంటే ప్రీ వర్కౌట్ మీల్ ఒక ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ వచ్చేస్తాయి కాబట్టి. సో టూ థౌసండ్ క్యాలరీస్ ఒకటే మీల్లో తినేసిన, పోస్ట్ వర్కౌట్ మీల్లో కూర్చొని మొత్తం కథం బట్టి చేసిన. ఇప్పుడు నైట్ నాకు జస్ట్ వెజ్జీస్ అండ్ వే ప్రోటీన్ మాత్రమే ఉంది. ఓకే, సో అట్లా మెల్లిమెల్లిగా దీనికి కూడా ప్రోగ్రెషన్ చేసుకుంటూ వెళ్ళేసి ఇంకా ఆ వెజ్జీస్ అది కూడా ఒకటే మీల్లో కంప్లీట్ చేసుకునే విధంగా నేను ఫర్దర్గా తీసుకెళ్తా. ఇప్పుడు ఇది ప్రోగ్రెషన్ తీసేసి, ఎందుకంటే ఏది కూడా రప్ప రప్ప చేంజెస్ తీసుకురావద్దు, రప్ప రప్ప ఇది చేయొద్దు, అతి చేస్తే ఏదైనా మంచిది కాదు. ఓకే, సో అది కాఫీ అయిపోయింది, కాఫీ ఆర్డర్ పెట్టేసుకొని కాఫీ తాగేసి స్టెప్ కౌంట్ కంప్లీట్ చేసుకుందాం. ఇట్లా ఇట్లుండాల మీ activity. Green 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 daily daily క్రమం తప్పకుండా మీ యాక్టివిటీని మీరు కంప్లీట్ చేసుకుంటూ పోతే మీ బాడీని ఇట్లా ఉల్లితోని, ఓకే ఉల్లి రరే తప్పుగా అర్థం చేసుకోకరు, ఉల్లి అంటే దాన్ని ఇట్లా మూలలా ఉంటుంది చూసినావా, శిల్పాలు చెక్కే శిల్పిలు ఉంటారు, వాళ్ళు చెక్కుతారు. సో ఆ ఉల్లితోని ఇట్లా చెక్కినట్టు చెక్కొచ్చు మన బాడీ, అర్థమైందా? సేమ్ కైండ్ ఆఫ్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి, డైట్ అయింది, వర్కౌట్ అయింది, యాక్టివిటీ అయింది, క్యాలిక్యులేట్ చేసుకోవాలి. క్యాలిక్యులేట్ చేసుకొని వాటిని క్రమం తప్పకుండా డిసిప్లైన్డ్గా డైలీ ఇస్తున్నామంటే ఇట్లా ఉల్లితో ఇట్లా చెక్కినట్టు తయారు చేయవచ్చు బాడీని. ఇంట్లో కూర్చొని ఎక్స్క్యూజెస్ ఆడ సూదులు గుచ్చుకుంటూ ఇటు ఇది వీకింది అది వీకింది అని చెప్పి చెప్పుకుంటూ కూర్చుంటే ఏమీ కాదు. గుచ్చుకునేటోళ్ళు గుచ్చుకుంటారు, వాళ్ళ ఇష్టం. కాకపోతే నువ్వు న్యాచురల్గా నీ బాడీని నువ్వు ఎంత పొటెన్షియల్ రీచ్ చేయగలవు, ఆ దాన్ని నువ్వు చేస్తున్నావా లేదా అనేది పాయింట్. చేస్తున్నావా నువ్వు చెయ్యు, ఎవడు ఏం చేసుకుంటే మనకెందుకు, మనం చేస్తున్నామా లేదా అనేది పాయింట్. మన కాంపిటీటర్ మనమే, మన మోటివేటర్ మనమే, నిన్నటి నిన్నటి నువ్వు నీ కాంపిటీటర్, రేపటి నువ్వు సారీ ఏదోటా పోనీ. Done with cold showers. So this is dinner dinner meal, mini meal, just beetroot and కీరా అండ్ వన్ స్కూప్ whey protein తినేసి ఒక సినిమా చూస్తున్నా ప్రైమ్లో. What is this cinema? Kalinga అని చెప్పేసి ఏదో ఉంది, అది చూస్తున్నా. మంచిగా దోమలది పెట్టుకొని హాయిగా లోపలికి ఎక్కేసి టెంట్ మంచి క్యాంప్ క్యాంప్ వేసుకున్నట్టు ఉంది, మంచి నిమ్మలంగా మంచిగా వేసుకొని లోపల దూరేసి బయటకు కానీ సినిమా చూసి పంట. ఓకేనా? That's it for today. Will meet you tomorrow. Stay tuned.
हाँ थोड़ा पापी मैं गाली देता काफी, पर जिंदगी में बढ़ने के लिए कभी न चाटी। तीन बटन से बाहर छाती शाइन मारे प्राउड से।